Welcome back friends. ఇవాళ మనం DJI మైక్ మినీ unboxing చేస్తున్నాము. చూద్దాం ఇది ఎలా ఉందో ఏంటో దీని సంగతి. ఇందులో ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది చూద్దాం మనము. ఓపెన్ చేద్దాం. లోపల బుక్లెట్ ఉంది, పక్కన పెట్టేసాం. దీనిపైన పాలిథిన్ కవర్ ఇచ్చాడు, అది ఓపెన్ చేసి లోపల చూద్దాం. దీని లోపల ఒక పౌచ్ ఇచ్చాడు ఫ్రెండ్స్, DJI pouch. Pouch unzip చేస్తే ఇదొక విండ్షీల్డ్, ఇది cable, audio cable, charging cable కూడా ఇందులోనే ఉంది. Silica plus DJI mic charging case. ఇందులో మనకి ఇవి ఉంటాయి. DJI కానీ ఇక్కడ USB-C cable charging ఇచ్చాడు. ఇది నొక్కి మనం ఓపెన్ చేద్దాం. ఇదిగోండి, ఇదో మైకు, ఇదో మైకు, ఇది రిసీవరు. ఇక్కడ ఓన్లీ USB-C adapter ఒకటే ఇచ్చాడు. ప్రస్తుతానికి రెండు గీతలు ఉంది, I mean రెండు చుక్కలు ఉంది ఇక్కడ. సో ఇది దాని రిసీవర్, ఆల్రెడీ పేర్ అవడానికి రెడీగా ఉంది. అలానే ఒక ఇది కూడా పేర్ అవుతుంది, చూద్దాము. ఇవి ఉన్నాయి. ఇందులో ఏంటంటే ఇక్కడ మనకి ఇది ఇయ్యలేదు, ఐఫోన్ ఇది ఇయ్యలేదు, జస్ట్ ఆండ్రాయిడ్ ఫోన్స్కి సంబంధించింది ఇది ఇచ్చాడు అంతే. సో అవి ఇవి ఇది ఈ మైక్ కూడా చూడండి ఎంత ఉందో చూపిస్తాను. ఇంతే చిన్నది, అంటే ఒక ఇంచు కూడా లేదు. ఇది మైక్. వెనకాల ఇక్కడ మ్యాగ్నెట్లు ఇచ్చేసాడు. ఇంకండి దీనిలో ఏమి ఇచ్చాడు, కేబుల్స్ చూద్దాం. ఇది కెమెరా ఆడియో కేబుల్ ఇచ్చాడు, ఇది ఛార్జింగ్ కేబుల్ ఇచ్చాడు. ఇది కాకుండా ఇందులో విండ్ స్క్రీన్స్ ఇచ్చి ఉంటాడు, చూద్దాం ఏమిచ్చాడో. బ్లాక్ 2, గ్రేవి 2, అంటే ఇందులో ఒక్కొక్కటి ఉన్నాయి. గ్రేవి 2, బ్లాక్వి 2 ఇచ్చాడు. దీనికి చూడండి ప్రత్యేకంగా ఈ విండ్ స్క్రీన్కి మటుకు కింద ఒక క్లిప్ లాగా ఇచ్చాడు. ఇంకా ఇది జస్ట్ మైక్ మీద పెట్టి నొక్కితే టక్ అని వస్తుంది, అప్పుడు ఇది అయిపోతుంది. ఇది ఒకటి బాగా ఇచ్చాడు. దానికి కూడా ఇలా అయ్యలేదు, DJI mic 2 కూడా ఇలా అయ్యలేదు వీడు. సో ఆ రెండు కూడా మనం పక్కన పెట్టుకుని చూద్దాం వాటి సైజ్ ఏంటి, దీని సైజ్ ఏంటి కూడా ఒకసారి చూస్తే మనకి అవగాహన వస్తుంది. అది కూడా చూద్దాం. మనం ఇది పక్కన పెట్టేసి ఇది DJI mic 2 ఉంది కదా, ఇది కూడా ఓపెన్ చేసి సైజ్ కంపారిజన్ కూడా చేసేద్దాం. ఓపెన్ అయిపోతుంది కానీ దీనికేమో ఇలా మంచి బ్యాగ్ ఇచ్చాడు, లెదర్ లాగా ఉన్న ఫ్యాబ్రిక్ బ్యాగ్. మినీకేమో ఈ ఫ్యాబ్రిక్ బ్యాగ్ ఇచ్చాడు. సో ఇది కూడా తీద్దాము. ఇది మినీ, ఇది మినీ, ఇది మైక్ 2. ఇది ఇంత ఉంది, ఇది ఇంత ఉంది, అంటే ఒక అర ఇంచు తక్కువ ఉంది. సైజ్ వైజ్ హైట్ సేమ్ ఉంది. ఇందులో మీరు ఇందులో LED display ఇచ్చాడు, దీనికి డిస్ప్లే ఏం లేదు. ప్లస్ అందులో కంట్రోలర్ ఉంది, దీనికి కూడా ఒక కంట్రోలర్ ఇచ్చాడు అంతే. సైజ్ వైజ్ చూసుకుంటే మీరు రిసీవర్స్ ఇది ఇంత ఉంది, ఇది మైక్ 2, ఇది మైక్ మినీ ఇంత ఉంది. సో రిసీవర్ పెట్టేసి మనము మైక్స్ చూద్దాం. అలానే ఇందాక నేను మీకు చెప్పాను కదా, ఇందులో మీకు USB-C ఇచ్చాడు, లైట్నింగ్ ఇచ్చాడు. దీనిలో మటుకు కేవలం USB-C ఒకటే ఇచ్చాడు. ఈ మైక్ చూడండి, ఈ మైక్ చూడండి, అతుక్కుపోతున్నాయి మ్యాగ్నెట్స్ ఫ్రెండ్స్. చూడండి ఇదిగోండి, సైజ్ చూడండి, హాఫ్ ఉంది. ఎందుకంటే ఇందులో ఇంటర్నల్ రికార్డింగ్, ఇందులో ఇంటర్నల్ మెమరీ రికార్డింగ్ ఆప్షన్ ఉంది. ఇదేం లేదు, జస్ట్ ఏ మైక్ అంతే. అందుకని ఆ తేడా ఉంది. ప్లస్ ఇందులో మనకి నెంబర్ ఆఫ్ అవర్స్ చూపిస్తుంది. అది ఓపెన్ చేయగానే 15 అవర్స్ 15 అవర్స్ అని అది పర్సంటేజ్, అది బ్యాటరీ కూడా చూపిస్తుంది. ఇందులో ఏమీ లేదు, అలాంటిది ఏం లేదు, జస్ట్ లైట్లు బ్లింక్ అవుతున్నాయి అంతే. కాకపోతే ఇక్కడ మనము లైట్నింగ్ది సపరేట్గా ఒక $30, $35, 40 ఎంతో ఉందో అది కొనుక్కుని ఇక్కడ పెట్టుకోవడానికి ఒక ప్లేస్ మటుకు ఇచ్చాడు అది. తర్వాత ఈ రెండు నేను మీకు కనెక్ట్ చేసి, ఫోన్కి కనెక్ట్ చేసి మీకు చూపిస్తాను. మీరు మళ్ళీ చూడొచ్చు. ఇది ఇంత ఉంది, ఇది ఇంత ఉంది. సేమ్ వెనకాల రెండిటికి USB-C cable ఇచ్చాడు. ఇదిగోండి. ఇది వీటి సైజ్ కంపారిజన్ కూడా ఇది. కాకపోతే ఈ మినీ వచ్చేసి 400 మీటర్ల వరకు రేంజ్ ఉంది దీన్ని. ఇది కూడా బ్లూటూత్తో కనెక్ట్ అవుతుంది, వైఫైతో కనెక్ట్ అవుతుంది. వైఫై అంటే అడాప్టర్ పెట్టినప్పుడు వైర్డ్ అనాలి, యాక్చువల్ వైఫై కాదు, వైర్డ్తో కనెక్ట్ అవుతుంది అది. దాన్ని వైర్డ్ అనే అంటున్నారు వాళ్ళు. ఇది 250 మీటర్లు కనెక్ట్ అవుతుంది. దీనికి దీనికి తేడా ఏంటంటే ఒకటి అది, ప్లస్ ఇందులో ఇంటర్నల్ స్టోరేజ్ ఉంది కాబట్టి మీరు మైక్ ఒకటి యూజ్ చేసి మీరు రికార్డ్ చేసుకోవచ్చు. ప్లస్ వాళ్ళు 32 బిట్ ఫ్లోట్ అంటున్నారు, ఎన్క్రిప్షన్ 24 బిట్టో 32 బిట్టో చేస్తున్నారు ఆడియోని.
ఇందులో అలాంటిది ఏం లేదు, జస్ట్ మామూలు ఒక మైక్ లాగా మీరు కనెక్ట్ చేసేసుకుని మాట్లాడేయడం అంతే. ఇందులో మీరు ఇంటర్నల్గా స్టోర్ చేసుకునే ఆప్షన్ ఒకటి ఇచ్చాడు. ప్లస్ దీనిలో మీరు ఎక్స్టర్నల్ మైక్స్ ఉంటాయి కదా, ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ హోల్ ఇచ్చాడు కదా, ఇందులో మీరు చిన్నవి మనకి మైక్స్ మనం పెట్టుకుని, ఇంత పెద్ద మైక్ మనం పెట్టుకుని బాగుండదు అనుకుంటే చిన్న మైక్ వస్తుంది కదా మనకి, వైర్డ్ మైక్, ఇక్కడ నుంచి కనెక్ట్ చేసి మనం పెట్టుకునే ఆప్షన్ ఉంది ఇందులో. ఇందులో అలాంటి ఆప్షన్ ఏం లేదు. చూడండి, ఇందులో అలాంటిది ఎక్కడా ఏమీ లేదు. మీరు ఏ వైపు చూసినా ఆ ఆప్షన్ లేదు అసలు ఇందులో. కాబట్టి ఇది అంతే, ఇది పెట్టుకోవాలి, ఈ సైజ్ పెట్టుకుని మీరు మాట్లాడాలి. ఈ DJI symbol కూడా మైక్ 1 కంటే మైక్ 2లో కాస్త బ్రైట్గా ఇచ్చాడు, అందులో కాస్త లైట్గా ఇచ్చాడు, ఇందులో బ్రైట్గా ఇచ్చాడు. ఇవి కనెక్ట్ చేసిన తర్వాత లేదా ఛార్జింగ్ చేసి కేసు, లేదా అది ఆల్రెడీ ఛార్జింగ్ ఉంటుంది, అది కనెక్ట్ చేసిన తర్వాత మిగిలినది మీకు చూపిస్తాను. Welcome back friends. ఇప్పుడు మనము ఈ DJI mic మినీని శాంసంగ్ ఫోన్కి కనెక్ట్ చేయడానికి ట్రై చేద్దాము. ఫస్ట్ ఇది తీసి బయట పెడితే ఆటోమేటిక్గా ఇది అయిపోతాయి అంటున్నాడు, లింక్ అయిపోతాయి దీనికి అంటున్నాడు. ఆ తర్వాత ఈ అడాప్టర్ తీసాము, తీసి దీనికి ఇది తీసేసి దీనికి ఇక్కడ ఒక యారో ఇచ్చాడు, అలానే దీనికి కూడా ఒక యారో ఇచ్చాడు. మీరు చూడొచ్చు, ఇక్కడ వైట్ యారో ఉంది, ఇక్కడ రెడ్ యారో ఉంది. సో మనం ఇటు నుంచి దీన్ని ఇటు నుంచి ఇటు పెట్టమన్నాడు, ఇక్కడ అక్కడేమో అటు నుంచి ఇటు పెట్టమంటున్నాడు. ఇటు నుంచి రాదు ఫ్రెండ్స్, ఇటు నుంచే పెట్టాలి ఇది. ఓ ఇట్లా ఇది ఇటు తిప్పి పెట్టాలి. ఓకే సారీ, నేను ఇంకో రకంగా అనుకున్నాను. యా, ఇది టిక్ అంది. ఇప్పుడు ఇది పైకి వచ్చేటట్టు మనం ఇది తీసుకెళ్ళి దీన్ని USB-C పోర్ట్లో పెట్టేశాను. సో ఈ మైక్స్ ఆల్రెడీ దానికి ఇవైపోయినాయి కాబట్టి వీడి ఉద్దేశం ప్రకారం ఇప్పుడు ఈ మైక్ నేను పెట్టుకుంటే ఇది పనిచేయాలి. ఇప్పుడు దీని మ్యాగ్నెట్ చాలా పవర్ఫుల్గా ఉంది. క్లిప్ పెట్టుకుంటా. క్లిప్ పెట్టేసుకుని నేను ఇప్పుడు ఇందులో ఏదన్నా రికార్డ్ చేస్తే అది రావాలి. కెమెరా ఎక్కడ ఉంది? Camera camera camera. Hello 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 1 2 3 mic testing. Hello hello 1 2 3 mic testing. DJI mic testing, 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 DJI mic testing వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది జస్ట్ ఇక్కడ ఇలా పెట్టేసి నేను లివింగ్ రూమ్లోకి వెళ్తాను. సే ఇలా పెట్టేస్తాను. ఇలా పెట్టి నేను ఇక్కడ ఇది రికార్డింగ్ నొక్కేసి మీకు జస్ట్ ఊరికి టెస్ట్ చేయడానికి నేను అవతలకి వెళ్ళి ట్రై చేసి వస్తాను. అంటే దీనికి ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్న దానికి మైక్ కనెక్ట్ చేయలేదు, ఇంకో ఫోన్ కనెక్ట్ చేశాను కాబట్టి ఇందులో మీకు ఏం వినిపించకపోవచ్చు. వచ్చిన తర్వాత ఇందులో నేను ప్లే చేసి వినిపిస్తాను. ఇప్పుడు రికార్డ్ నొక్కుతున్నాను. రికార్డ్ నొక్కి అటు వెళ్ళొస్తాను నేను.
Recording recording, DJI mic testing, DJI mic testing, DJI mic testing, DJI mic testing. Test చేసి చూద్దాం ఎలా వస్తుందో. ఇలా వచ్చి టీవీ దగ్గర నుంచి వచ్చాను. టీవీ వాయిస్ కూడా వస్తుందో రాదో ట్రై చేద్దాము, మనం విందాము. ఇప్పుడు నేను బ్యాక్ వచ్చేస్తున్నాను, చూద్దాం ఏమొస్తుందో. ఇప్పుడు నేను వచ్చేసాను, ఆపి చేసి చూద్దాం.
Hello hello recording recording, DJI mic testing, DJI mic testing, DJI mic testing, DJI mic testing. నేను ఇప్పుడు టెస్ట్ చేస్తున్నాను, చూద్దాం ఎలా వస్తుందో. ఇలా వచ్చి టీవీ దగ్గర నుంచి వచ్చాను. టీవీ వాయిస్ కూడా వస్తుందో రాదో ట్రై చేద్దాము, మనం విందాము. ఇప్పుడు నేను మళ్ళీ బ్యాక్ వచ్చేస్తున్నాను, చూద్దాం ఏమొస్తుందో. ఇప్పుడు నేను వచ్చేసాను, ఇప్పుడు ఆపి చేసి చూద్దాం.
బాగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు విన్నారు కదా, నేను అక్కడ దాకా వెళ్ళాను, అక్కడ టీవీ సౌండ్ దగ్గరికి చాలా నెమ్మదిగా అక్కడ మాట్లాడాను. మీకు ఇందులో రికార్డ్ అయ్యి ఉండదు, కానీ మీకు బాగానే వచ్చింది. ఇదే మైక్ 2తో నేను ట్రై చేస్తే మైక్ 2తో నాకు ఇలా రాలేదు. కంపాటబిలిటీ చూస్తే అది కంపాటబిలిటీ షీట్ తీసుకొచ్చాను. అందులో ఏం చూపిస్తున్నాడు అంటే S23 అల్ట్రాతో చూపిస్తున్నాడు. S24 ultra నాది శాంసంగ్, దాంతో చూపించట్లేదు. మీకు ఒక్కసారి అది కూడా చూపిస్తాను, ఒక నిమిషం. నేను వచ్చేసాను తీసుకుని. ఇదిగోండి, ఇది DJI mic 2 mobile phone compatibility. ఇందులో మీరు శాంసంగ్ చూస్తే Flip 4 Galaxy S23 Ultra ఇచ్చాడు. S23 plus, S22 Ultra, S22, S21 Ultra, S21 ఇచ్చాడు. S24 Ultra ఇలా, నాది S24 Ultra. So mic 2 లిస్ట్లో అది ఇయ్యలేదు. అదే మైక్ మినీ లిస్ట్లో, DJI mic మినీలో మీరు శాంసంగ్ చూస్తే చూడండి, శాంసంగ్ S24 Ultra ఇచ్చాడు మైక్ 2 మినీ. సో మనం S20 mic mini try చేస్తే పనిచేసింది. అంటే మైక్ 2 కూడా ట్రై చేశాను ఫ్రెండ్స్, బ్లూటూత్తో పనిచేసింది. కాకపోతే బ్లూటూత్తో దాని రేంజ్ ఎంతో మనకు తెలియదు. సేమ్ అదే 30 ఫీట్ ఇస్తాడో, 250 మీటర్లు లేకుండా 30 అడుగులు ఇస్తే ఉపయోగం ఏముంది? అంటే మనం ఎప్పుడైనా దూరం ఏమైనా చెయ్యాలన్నా దాని కెపాసిటీ ఏంటో మనకు తెలియాలి కదా. సో ఇందులో అయితే ఇచ్చాడు, ఇందులో అయితే పనిచేసింది. ఇప్పుడు మనం చూసాం టెస్ట్ చేసి. నేను బయట కూడా టెస్ట్ చేస్తాను, తర్వాత చేసి మీకు చెప్తాను అది నిజంగానే అంత దూరం వచ్చిందా రాలేదా అని. Thank you for watching friends. మీకు వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.